హైదరాబాద్ ఎల్బీనగర్ నియోజకవర్గం చంపాపేటలో విశ్వభారతి ఫౌండేషన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన యోగా హెల్త్ క్యాంపునకు విశేష స్పందన లభించింది. యోగా చేయడం ద్వారా ఆరోగ్యాన్ని మరింతగా మెరుగుపరుచుకోవచ్చని వైద్య నిపుణులు వెల్లడించారు. చాలామంది సమయాభావం లేని కారణంగా బయటి ఆహారాన్ని తిని ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారని విశ్వభారతి ఫౌండేషన్ ట్రస్ట్ నిర్వాహకులు డాక్టర్ అవినాష్ అన్నారు. అలాంటి వారి ఆరోగ్యాలు కాపాడాలనే ఈ యోగా హెల్త్ క్యాంపు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. డిసెంబర్ ముప్పై ఒకటి కంటే ముందే ఈ హెల్త్ క్యాంపు నిర్వహించడానికి కారణం ప్రజలు క్యాంపులో పాల్గొన్న తర్వాత కొంతలో కొంతైనా మార్పు వచ్చి తాగకుండా ఉంటారని నిర్వాహకులు ఆశాభావం వ్యక్తం చేశారు.
నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ యొక్క సర్వీసెస్ని ఉపయోగించుకొని ఆ, వాళ్ళ సర్వీ హెల్త్ సర్వీసెస్ అంటే కొలెస్ట్రాల్ టెస్ట్ కానీ, ర్యాండమ్ షుగర్ కానీ, ఐ చెకప్ కానీ, బ్లడ్ టెస్ట్ కానీ అన్నీ కూడా సర్వీసెస్ యూటిలైజ్ చేసుకొని వాళ్ళ ఆరోగ్యరీత్యా శ్రద్ధ వహించాలని చెప్పి మేము ఇది ఆ, దీనికి పూనుకున్నాము. హెల్త్ క్యాంప్లో మేము sugar test, cholesterol test and eye checkup and at the same time dental checkup కూడా ఫ్రీగా నిర్వహించడం జరుగుతుంది.
హెల్త్ ఎడ్యుకేషన్, మన దైనందిన జీవితంలో ఆ, వచ్చే డయాబెటీస్ కానీ, బీపీ కానీ, కార్డియక్ సమస్యలు కానీ, న్యూరో సమస్యలు కానీ, క్యాన్సర్ సమస్య సమస్యలు కానీ, వీటన్నిటి మీద హెల్త్ మీద ఒక అవగాహన తీసడానికి ఆ, మా చిన్న చిన్న ప్రజెంటేషన్తో పాటు, హెల్త్ సర్వీసెస్తో పాటు, హెల్త్ చెకప్స్తో పాటు అండ్ ఫ్యూచర్లో వాళ్ళ కిడ్స్ కూడా ఎలాంటి ఫుడ్ ద్వారా ఎలాంటి అలవాట్లను ఎలా అల- అలవాటు పడకుండా, ఎలాంటి సబ్స్టెన్స్ అబ్యూస్కి దూరంగా ఉండి హెల్త్ని ఎలా కాపాడుకోవాలో అండ్ ఫ్యూచర్లో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా కండక్ట్ చేయాలనుకుంటున్నాము. And the main purpose is to spread the awareness.